Hello everyone, welcome to Prasu kitchen. ఇవాళ నేను తాడిపత్రి బొరుగుల్ని ఎలా తయారు చేయాలో చూపిస్తాను. ఇది రాయలసీమ రెసిపీ అండి. ఉగ్గానికి 2 నుంచి 3 గంటల ఆయిల్ పడుతుందండి. ఆయిల్ కొంచెం ఎక్కువగానే తీసుకుంటే టేస్టీగా వస్తుంది. 2 ఉల్లిగడ్డలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలి. ఆనియన్స్ ఎక్కువ మగ్గనవసరం లేదు. 2 రెమ్మల కరివేపాకును వేసుకోవాలి. జస్ట్ కొంచెం సాల్ట్ని యాడ్ చేసుకోవాలి ఆనియన్స్ మగ్గడం కోసం. 2 టమోటాలని చిన్న ముక్కలుగా కట్ చేసుకొని వేసుకోవాలండి. టమోటాలను మగ్గిన తర్వాత 1 స్పూను పసుపు వేసుకోవాలి. మా ఛానల్ని ఫస్ట్ టైం చూసిన వాళ్ళైతే లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసుకోండి. మరిన్ని రెసిపీస్ కోసం మా ఛానల్కి కామెంట్ చేయండి. ఇప్పుడు నేను ఒక 6 పచ్చిమిరపకాయలని 1 స్పూను సాల్ట్ వేసి దంచుకొని ఈ పేస్ట్ని యాడ్ చేస్తానండి. ఆ సాల్టే సరిపోతుంది. ముందుగా మనం కొంచెం సాల్ట్ యాడ్ చేసాం కదా, అది ఈ సాల్ట్ సరిపోతుంది. ఫైనల్గా 2 స్పూన్ల కొబ్బరి పొడిని వేసుకోవాలి. ఇప్పుడు 200 గ్రామ్స్ బొరుగులని లేదా మరమరాలని శుభ్రం చేసుకొని ఇలా వాటర్లో వేసి బాగా నానబెట్టుకోవాలి. బొరుగుల్లో ఉన్న వాటర్ని మొత్తం ఇలా పిండేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. మొత్తం బొరుగులన్నింటినీ వాటర్ని పిండేసి ఒక ప్లేట్లోకి వేసుకోవాలి. ఇప్పుడు మనము 1 కప్పు పప్పుల పొడిని తీసుకొని మొత్తం బొరుగులకంతటికి కలపాలి. పప్పులను కొన్ని ఏరియాలలో పుట్నాలు కూడా అని అంటారు. మా రాయలసీమలో అయితే పప్పులని అంటారు. ఇప్పుడు ఈ బొరుగుల్ని మనం ముందుగా ప్రిపేర్ చేసి పెట్టుకున్న మసాలాలో వేసి మిక్స్ చేసుకోవడమే అండి.
ఇందులో మనము ఒకటి లేదా హాఫ్ లెమన్ని పిండుకొని చిన్న ఫ్లేమ్లో బాగా కలుపుకోవాలి. అంతే అండి, రాయలసీమ స్పెషల్ ఉగ్గాని లేదా బొరుగులు చేసుకోవడం ఎలానో చూసారు కదండి. అట్లయితే తప్పకుండా ఈ రెసిపీని ట్రై చేసి మాకు కామెంట్ చేయండి. ఈ రెసిపీని చూసిన వారందరికీ ధన్యవాదాలు.